హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి జయగీతము సాధన పత్రము వర్క్షీట్ ఎనిమిది చూస్తూ ఉన్నాము. క్రింది పదాలకు అర్థాలు రాయండి, ఆ అర్థాలతో సొంత వాక్యాలు అనేటువంటి రాయండి. అంత్య అంటే చివర, ఊరి చివర పొలాలు ఉన్నాయి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని మనము చూద్దాము. పరిమళము సువాసన, మల్లె తోటలో పూలు వికసించి పరిసరాలన్నీ సువాసనలతో నిండి ఉన్నాయి. పంకము అంటే బురద, వర్షాకాలంలో రోడ్లన్నీ పంకముతో నిండి ఉన్నాయి, అంటే బురదతో నిండి ఉంది. క్రింది క్రింది పదాలను జా జత చేయండి, జాతీయాలుగా మారుతాయి, వీటిని రాయండి. ఇక్కడ వచ్చేసి చూడండి, రూపుమాపు, తర్వాత వచ్చేసి అంధకాలము, జీవం పోసి, కారణ జన్మ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత పాఠం ఆధారముగా క్రింది గడులను పూరించండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు జ, జ, జా, జి, జే అనేటువంటి పదాలు ఇవ్వడం జరిగింది. వాటిని మనము గదుల్లో పూర్తి చేయండి. చూడండి, జయ భారత, జగతి, జాతి, జీవము, జేసి.